నెల్లూరు జిల్లా sullurupeta ఎమ్మెల్యే సాక్షిగా తెలుగు తమ్ముళ్లు కుమ్ములాటకు దిగారు. నాయుడుపేట శ్రీనివాస కళ్యాణ మండపంలో sullurupeta నియోజకవర్గం స్థానిక మండల అధ్యక్షులు పదవుల కోసం సమావేశం నిర్వహించారు. ozili tdp మండల అధ్యక్ష ఎన్నిక రసాభాసగా మారింది. ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, నియోజకవర్గ పరిశీలకులు శివప్రసాద్ సాక్షిగా tdp నేతలు రెండు వర్గాలుగా మారి కుమ్ములాటకు దిగారు. అధ్యక్ష పదవి మాకు కావాలంటే మాకు కావాలంటూ ఒకరిపై ఒకరు పిడిగుద్దుల వర్షం కురిపించారు. దీంతో పోలీసులు కల్పించుకోవడంతో విషయం కాస్త సద్దుమణిగింది.
వెళ్ళండి. నేను ప్రతి మండలం ప్రతి పంచాయతీ కూడా తిరగడం జరిగింది. నా పని నేను చేస్తున్నప్పుడు మీ పని మీరు చేయాల్సిందే. మనకు అధిష్టానంలో ఉన్న chandrababu Naidu గారు ఆయన ఇచ్చిన కార్యక్రమాన్ని ప్రతి కార్యకర్త కూడా బాధ్యతగా తీసుకోవాలి. నేను ప్రతి మండల మీటింగ్ లో కూడా చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను. డోర్ టు డోర్ కార్యక్రమాల్లో sullurupeta చాలా లోలో ఉంది. దయచేసి డోర్ టు డోర్ వెళ్ళి మనం చెప్పి చేసిన కార్యక్రమాలు chandrababu Naidu గారు ఎంతో కష్టపడి ఈరోజు మనకు పథకాలన్నీ ఇస్తున్నారు. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం అన్ని కూడా ఆయన ఈరోజు అధిగమించి ఈరోజు అందరికీ కూడా పెన్షన్లు కానీ తల్లికి వందనం అన్ని ఇస్తున్నారు. అవి మనల్ని జస్ట్ చెప్పమన్నారు అంతే. మన బూతుల్లో కానీ మన గ్రామాల్లో కానీ మనం చెప్పడం మాత్రమే చేయాలి. ఈ పని ప్రతి ఒక్కరూ చేయగలరు. మీరు బాధ్యతగా తీసుకొని అధిష్టానం ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని మనం బాధ్యత.